హలో అండి, అందరికీ నమస్తే. వర్షాలు పడుతున్నాయి కదా, చల్లగా ఉన్నాయి. మనకి పునుకులో బజ్జీలో పకోడియో వేసుకోవాలనిపిస్తుంది. అందుకని నేను ఈరోజు శనగలు అటుకులు వేసి పునుగులు చేశానండి. క్రిస్పీగా ఎంత బాగున్నాయి అంటే టేస్ట్ సూపర్గా ఉన్నాయి. నేను మొలకలు వచ్చిన శనగల్ని ఒక కప్పు తీసుకున్నాను. అలాగే అటుకులు ఒక కప్పు. ఈ రెండు ఒకసారి కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. అటుకులు నానాలి. నానిన తర్వాత వాటర్ అంతా వంపేసి అటుకులు మాత్రమే, అటుకులు శనగలు ఇలాగా మిక్సీ పట్టుకోవాలి గట్టిగా. అందులోనే రుచికి సరిపడగా సాల్టు, జీలకర్ర, అల్లం తరుగు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర వేసి ఒకసారి కలిపి కొద్దిగా బైండింగ్ కోసమని శనగపిండి వేసాను నేను. వేసి బాగా కలిపేసి ఆయిల్లోని ఇలాగ చిన్న చిన్న ఉండలు వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలండి. బాగా ఎర్రగా వేగే వరకు ఉంచండి. క్రిస్పీగా వస్తాయి, చాలా రుచిగా ఉంటాయండి. వేడివేడిగా తింటే ఎంత బాగున్నాయో. టేస్ట్ అయితే మాత్రం సూపర్గా ఉన్నాయి. శనగలు అటుకుల కాంబినేషన్ నేను ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైము. నేను తింటుంటే సౌండ్ చూడండి ఎంత క్రిస్పీగా వస్తున్నాయో, చాలా టేస్టీగా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక